Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరు బాగున్నారని అనుకుంటున్నాను. యా, నేను కూడా చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే ఇప్పుడు జైపూర్లో ఉన్నాము. జైపూర్లో అయితే వన్ డేనే స్పెండ్ చేసాం కదా. సో ఆ వన్ డేలో ఎంత కవర్ చేయాలో అంతా చూసేసామన్నమాట. జైపూర్లో మేము చాలా తక్కువ టైం స్పెండ్ చేసాము, బట్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. సో ఇంకొన్ని డేస్ అక్కడ టైం స్పెండ్ చేస్తుంటే బాగుండేది అనిపించింది, because కొద్దిగానే కవర్ చేసాము. ఇంకొంచెం కూడా కవర్ చేస్తుంటే ఇంకా హ్యాపీగా ఉండేది. బట్ ఎనీవే ప్రస్తుతానికైతే హ్యాపీ what ever మేము చూసాము. ఈ వీడియో అయితే మొత్తం ట్రావెలింగే ఉంటుంది.
ప్రెసెంట్
అయితే జైపూర్ నుంచి మేము అయోధ్య వెళ్తున్నాం అనమాట, బై ట్రైన్ వెళ్తున్నాము. And next Ayodhya to Mysore. So అది ఎలా వచ్చాము ఏంటి అనేది ఈ ట్రావెల్ ఎక్స్పీరియన్స్ ఈ వీడియోలో ఉంటుందన్నమాట. అయితే జైపూర్లో హోటల్లో కానీ రెస్టారెంట్లో కానీ స్టే చేయలేదు. మాకంటూ ఒక హాలిడే హోమ్ ఉంటుంది. సో ఆ హాలిడే హోమ్లో మేము స్పెండ్ చేసామన్నమాట.
ట్రైన్ వచ్చి
వచ్చేసి ఆఫ్టర్నూన్, బట్ మేము morning by ten room vacate చేసేసాము.
కొంచెం
సేపు వెయిటింగ్ హాల్లో వెయిట్ చేసాము రిసెప్షన్లో. దాని తర్వాత అయితే క్యాబ్ బుక్ చేసుకొని రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరాము. కానీ మాతో ఉన్న వాళ్ళు ఆఫ్టర్నూన్ వరకు టైం ఉంది కదా, సో ఇంకేదైనా ప్లేసెస్ ఉంటే చూసి వస్తాము అని చెప్పేసి వాళ్ళు అటు బయలుదేరారు. కానీ ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. సో పాపని తీసుకొని ఆ రిస్క్ చేయాలని అనుకోలేదు. అందుకనే మేము క్యాబ్ బుక్ చేసుకొని రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరాము.
మార్నింగ్
అయితే టిఫిన్ చేసి స్టార్ట్ అయ్యాము. కానీ శ్రీనగర్ టు ఢిల్లీ ట్రావెల్ చేస్తున్నప్పుడు ఫ్లైట్లో ఆ క్యాష్యూస్ ఇచ్చారనమాట, ఫ్రైడ్వి బాగుండే. సో హరా నేను అది తింటున్నాము కార్లో కూర్చొని.
ఆల్రెడీ మనం జైపూర్ పింక్ సిటీ అని మాట్లాడుకున్నాం కదా, సో ఇది కూడా వన్ ఆఫ్ the example అనొచ్చు. Because all over జైపూర్లో మనం ఏ బిల్డింగ్ చూసినా ఏ ఆఫీస్ చూసినా అదే కలర్లో ఉంటాయన్నమాట. ఈవెన్ ఫ్లైఓవర్స్ కూడా.
చూడండి,
ఓవరాల్ సిటీని అయితే అలా చూస్తూ చూస్తూ జైపూర్ రైల్వే స్టేషన్కి అయితే మేము రీచ్ అయిపోయాము. బాప్రే బాప్, ఇక్కడికి ముందుగా వస్తున్నప్పుడు మా హస్బెండ్ అన్నారు,
మాకు ఈ జైపూర్ నుంచి అయోధ్యకి మాత్రమే ట్రైన్ జర్నీ, మిగతా అన్ని ప్లేసెస్లో మేము ఓన్లీ ఫ్లైట్ జర్నీ చేసాము.
అది ఎందుకు
చెప్తున్నానంటే జైపూర్ నుంచి మేము అయోధ్యకి ట్రావెల్ చేయడానికి ట్రైన్ లేదా బస్ మాత్రమే ఉంది.
బిఫోర్
బుకింగ్ అప్పుడు మా హస్బెండ్ అన్నారు ఇలా ఆప్షన్స్ టూ మాత్రమే ఉన్నాయి, ఈదర్ బస్ లేదా ట్రైన్ మాత్రమే వెళ్ళాలి, సో which is comfortable అంటే నేనన్నాను నాకు train journey okay, but bus journey I can't do it అన్నాను.
ఇలా రైల్వే
రైల్వే స్టేషన్ ఎంట్రీలో గాంధీ తాత విగ్రహం అయితే ఉంది, చూడగానే మంచిగా అనిపించింది.
సో నేను
ఎందుకు ట్రైన్ జర్నీ అన్నానో మీకు ఆల్రెడీ తెలుసు, because ఈ జర్నీలోనే మీకు తెలిసిపోయింది నేను ఎందుకు బస్ అనేది ప్రిఫర్ చెయ్యను.
ట్రైన్లో
కూడా నేను ట్రావెల్ చేస్తే ఓన్లీ స్లీపరే తీసుకుంటాను, నాకు ఏసీ అనేది పడదు.
ఇంకా ఎంట్రన్స్లోనే
బ్యాగ్ స్కానింగ్ అనేది జరుగుతుంది. ఆ రైల్వే స్టేషన్లో కూడా కామన్గా బ్యాగ్ స్కానింగ్ అనేది ఉంటుంది, సో ఇక్కడ కూడా ఉందన్నమాట.
కానీ
కానీ మా వారికి స్లీపర్ అంటే నచ్చదు, ఆయనకి ఏసీ అదే బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు అని చెప్పేసి అంటారు. కానీ ఈసారి నా కోసం ఆయన స్లీపరే తీసుకున్నారు. నేను ట్రావెల్ చేస్తే మాత్రం ట్రైన్లో నేను ఓన్లీ స్లీపర్ తీసుకుంటాను.
బట్ మా హస్బెండ్ మాత్రం ఏసీలో వస్తారనమాట, because ఆ గజిబిజి అనేది ఉండకూడదు అని.
బట్
నాకు మాత్రం చాలా టైం పాస్ అయింది. అసలు జర్నీ ఎలా గడిచిందో కూడా అర్థం కాలేదు. ఈ లేడీస్తో పర్టికులర్లీ నాతో మాత్రం చాలా మంచిగా మాట్లాడారు. అదేదో వాళ్ళ ఇంట్లో పిల్లలాగా ఓన్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ చూపిస్తూ అండ్ వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ చెప్తూ చాలా మంచిగా మాట్లాడారనమాట. అండ్ వాళ్ళది వచ్చేసి ఝాన్సీ అంట, ఊరి పేరే ఝాన్సీ.
అలా
సో ఝాన్సీ లక్ష్మీబాయి గురించి అంతా హిస్టరీ చెప్తున్నారనమాట. సో మీ సైడ్ తెలుసా అంటే అయ్యో మా సైడ్ కూడా చాలా ఫేమస్, ఆవిడ గురించి చాలా హిస్టరీ ఉంది అని చెప్పేసి ఇంకా మేము మాట్లాడుకున్నాము. నిజంగా స్ట్రేంజర్స్గా కలిసిన కొంతసేపు జర్నీ చేస్తే వాళ్ళ ఫ్యామిలీలా కలుపుకున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ వాళ్ళ ఇంటికి నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వైట్ చేశారు, which I felt so happy.
ఇంకా
అమ్మ వాళ్ళ ఇంటి గురించి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి అండ్ వాళ్ళ ఊర్లో నాగరికత గురించి అయితే చాలా చెప్పారు.
మీరు అది కనిపి
అనిపిస్తుంటే ఏమనుకుంటున్నారు? నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వరి అనుకున్నాను, కానీ తర్వాత తెలిసింది అది వరి కాదు, గోధుమ పంట అంట.
అది మనకు
తెలిసిందే అటువైపు ఎక్కువగా వాళ్ళు రోటీసే తింటారు. సో చావల్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. రైస్ ఒకవేళ ఉన్నా అది పొడుగా ఉంటుంది అనమాట. మన సైడ్ దొరికే రైస్లా అయితే లేదు.
మాతో
వచ్చిన వాళ్ళైతే వచ్చిన స్టాప్ అయితే ఆగ్రా. సో ఇక్కడ ఆగ్రా స్వీట్ అనేది చాలా ఫేమస్, తీసుకోండి అంటే మేము ఒక టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము.
అది ఏంటో
ఏంటో అనుకున్నాను, కానీ అది మాత్రం గుమ్మడికాయతో చేశారనమాట స్వీట్.
ఇదేదో
కోట అన్నారు, ఆ కోట ఎక్కడుందో అని చెప్పేసి చాలా ట్రై చేశాను, కానీ అది మాత్రం కనిపించలేదు. ఇది మాత్రం ఆకాశాన్ని అంటే ఇలా గోడ మాత్రం ఉంది.
సో అలా
ట్రైన్ జర్నీ చేస్తూ ఉండగా సీట్స్ మాత్రం రిజర్వ్ అయిపోయాయి, కానీ అందులో పబ్లిక్ మాత్రం ఏదో జనరల్లో ఎక్కుతున్నట్టు ఎక్కుతున్నారు అండ్ పైగా దబాయిస్తున్నారు, కొంచెం సేపు కూర్చుంటే ఏమవుతుంది అని చెప్పేసి. అప్పుడు అర్థమైందనమాట మా ఆయన ఎందుకు ఏసీలో వెళ్దామన్నారు. అందులో అయితే ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవచ్చు ప్రశాంతంగా, నిన్ను ఆపేవారు ఎవ్వరు ఉండరు, నీ సీట్లో వచ్చేవాళ్ళు ఎవరు ఉండరు అని.
అప్పుడు మా ఆయన ఇచ్చిన లుక్ ఉంది చూసారు.
సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయి ఏంటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం అయోధ్య రీచ్ అయిపోయాము. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది.
ఉంది.
ఇంకా మేము ఎంట్రీ అవ్వగానే చూడండి అబ్బా ఎంతమంది కూర్చున్నారో. ఎవరనుకుంటున్నారు?
సాక్షాత్తు కోతి రూపంలో ఉన్న ఆంజనేయ స్వామి.
జై హనుమాన్. సాక్షాత్తు హనుమాన్ దర్శనం అయితే ఇక్కడే అయిపోయింది.
రాముల వారిని చూడడమే బాకీ.
సో ఇక్కడ నుంచి మనం ఫస్ట్ అయితే రూమ్స్కి వెళ్ళాలన్నమాట. రూమ్స్ కావాలంటే ఇక్కడ ఎవ్వరు మనకు తెలియదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఒక ఆటోని బుక్ చేసుకున్నాము. సో ఆ ఆటో అతనే మమ్మల్ని అక్కడికి తీసుకెళ్లారనమాట. రూమ్స్ చూపించారు.
రూమ్స్ అంటే
పెద్ద పెద్ద రెస్టారెంట్స్ అండ్ హోటల్స్ ఏం కాదు, అదొక హోమ్ స్టే. అందులోనే త్రీ ఫ్యామిలీస్కి దొరికాయి అనమాట రూమ్. సో అక్కడికి వెళ్ళి స్టే చేసాము.
ఇంకా రూమ్స్కి
వెళ్ళేసరికల్లా ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. అరౌండ్ సిక్స్ థర్టీ సేపు రెస్ట్ తీసుకొని తర్వాత దర్శనానికి వెళ్దామని అనుకున్నాము.
కొంచెం
అండ్ వెళ్తుండగా ఇక్కడ చూడండి రెండు మంకీస్ ఎలా ముడుచుకొని కూర్చున్నాయో చలికి.
కానీ
కనీసం దగ్గరికి వెళ్దామన్నా భయమే, మళ్ళీ వాటిని ఏదో హార్మ్ చేస్తున్నట్టు వాటి ఫీల్ అయిపోయి అటాక్ చేస్తారని.
ఎందుకంటే
రైల్వే స్టేషన్లో ఇలాంటి ఇన్సిడెంట్ అనేది ఒకటి జరిగింది. అండ్ బిఫోర్ డే మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మేము ఇంకా అయోధ్య నుంచి రిటర్న్ అవ్వాలి. సో అందరూ రూమ్స్ వెకేట్ చేసేసి బయటకు వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమంతా క్యాబ్స్ బుక్ చేసుకున్నాము.
కానీ క్యాబ్ రావడానికి చాలా లేట్ అయింది. పక్కనే ఉన్న డ్యూ టు ట్రాఫిక్ వల్ల అండ్ ఆ సందులోకి రాకపోవడం వల్ల, అంటే మేము ఉంటున్న ఏరియా లోపలికి రావాలంటే ఆ వే కొంచెం కంజెస్టెడ్గా ఉంది. అందుకని చెప్పేసి క్యాబ్స్ అయితే క్యాన్సిల్ అవుతూ వచ్చాయి.
ఇంకా మాతో ఉన్న వాళ్ళైతే ఆటోలో వెళ్ళిపోయారు.
ఫార్చునేట్లీ మా క్యాబ్ అయితే బుక్ అయిపోయింది. సో మేమైతే క్యాబ్లో వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఇది వచ్చేసి మన ఎంట్రన్స్ ఎయిర్పోర్ట్ది. సో ఇక్కడ చూడండి, మన నేషనల్ ఫ్లాగ్ అయితే ఎగురుతూ ఉంది. అండ్ ఎయిర్పోర్ట్ వచ్చేసి అదేదో దూరం నుంచి ఒక టెంపుల్ వైబ్ వస్తుంది అనమాట. అండ్ ఆ స్ట్రక్చర్ కూడా మనకి టెంపుల్ స్ట్రక్చర్ లానే కనిపిస్తుంది అనమాట. సో ఇదే ఎంట్రన్స్, దీనికైతే ఇదే ఎంట్రన్స్ అనుకుంటా. So D one departure one, మనం ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి. అఫ్ కోర్స్ ఇంకా ఎంట్రన్స్ లోనే మనకు ticket verification and I D verification అనేది జరుగుతుంది.
వెరిఫికేషన్ అయ్యాక మనం లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్లో బ్యాక్ స్కానింగ్ అనేది ఉంటుంది.
ఈసారి టికెట్స్ మాత్రం మేము ప్రింట్అవుట్స్ తీసుకున్నాము
సేఫ్ సైడ్ కోసం అని. దాని తర్వాత ఇంకా బోర్డింగ్ పాస్ తీసుకోవాలి కదా, అండ్ బ్యాగేజ్ వెయిటేజ్ చెక్ చేసి కూడా మనం క్యాబిన్ బ్యాగ్ ఏది తీసుకెళ్లాలో అండ్ లగేజ్ బ్యాగ్ ఏది ఇచ్చేయాలో చూసుకోవాలన్నమాట.
మాట.
వచ్చినప్పుడు మూడు బ్యాగ్లతో వచ్చి వెళ్ళేటప్పుడు నాలుగు బ్యాగ్లతో వెళ్తున్నాం, ఎందుకంటే షాపింగ్ అవి ఇవి చేస్తాం కదా, ఆల్రెడీ చేసాం కదా.
అండ్
అండ్ యా అన్ని బ్యాగ్స్ అయితే లగేజ్కి ఇచ్చేసాము. మాకు ఓన్లీ వన్ షోల్డర్ బ్యాగే క్యాబిన్కి ఇచ్చారు. లాస్ట్ టైం అయితే మేము షోల్డర్ బ్యాగ్తో పాటు ఇంకొక హ్యాండ్ బ్యాగ్ కూడా మాతో ఉండేదన్నమాట క్యాబిన్లో.
ఇంకా బోర్డింగ్ పాస్ తీసుకొని మనకిచ్చిన గేట్ నెంబర్ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఏదో థర్టీయత్ యాన్యువల్ డే సెలబ్రేషన్ జరిగాయి అనుకుంటా. పూలతో మంచిగా రంగోలీ వేశారు.
మా
హరమ్మకి ఏది నీట్గా కనిపించొద్దు, కనిపిస్తే అది చెడగొడుతుంది.
సర్లే మీ
హరమ్మది ఎప్పుడూ ఉండేదే, మీరు ఎప్పుడూ చెప్పేదే, ఏదైనా కొత్తగా చెప్పండి. ఏం చెప్తాను, అది చేసేదే చెప్తాను.
ఏం సర్లే
కొంచెం హరన్ పక్కన పెట్టేద్దాం. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాబిన్ లో ఏదైతే అలౌడ్ ఉందో అదంతా స్కాన్ జరుగుతుంది. ఇక్కడ చూడండి, లోపలికి ఎంటర్ అవ్వగానే ఇలా ఎంట్రన్స్ లో ఒక స్క్రీన్ మీద దేవతల ఫొటోస్ అయితే డిస్ప్లే అవుతున్నాయి.
ఇక్కడ అందరి ఇదేదో
ఏదో బాగుంది కదా, నేనైతే ఇప్పటి వరకు ఎక్కడ గమనించలేదు, ఇక్కడే గమనిస్తున్నాను అనమాట. ఇలా ఎయిర్పోర్ట్ లో దేవతల ఫొటోస్ ని డిస్ప్లే చేయడం చేయొచ్చు.
గెస్
ఇక్కడున్న పబ్లిక్ ఆల్మోస్ట్ దర్శనానికి వచ్చిన వాళ్ళే.
ఈ ఎయిర్పోర్ట్ మాత్రం చిన్నగానే ఉంది. ఇక్కడ టూ గేట్స్ ఉన్నాయన్నమాట. మనం వచ్చేసి గేట్ నెంబర్ వన్కి వెళ్ళాలి.
అక్కడెక్కడో
కార్నర్కి కనిపిస్తుంది కదా, సో అక్కడికి వెళ్ళాలన్నమాట. అంతకంటే ముందు ఇక్కడ ఇదొక్కసారి చూడండి అబ్బా, పైన ఎయిర్పోర్ట్ చూడడానికి చిన్నగానే ఉంది కానీ చాలా స్పేషియస్గా ఉంది.
అండ్ మల్టిపుల్
ఆప్షన్స్ ఉన్నాయన్నమాట, లైక్ ఫుడ్ కోర్ట్ అని, షాపింగ్ అని చెప్పేసి చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
అండ్ మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇది వచ్చేసి మన ఎయిర్పోర్ట్ బ్లూ ప్రింట్ అనుకుంటా. సో ఇలా ఉందన్నమాట. సో ఎయిర్పోర్ట్ కనిపించనికి ఇలా కనిపిస్తుంది చూడండి, ఎంత చిన్నగా బుల్లిగా ఉందో. చిన్న చిన్న ఫ్లైట్స్, చిన్న చిన్న గార్డెన్ అండ్ చిన్న ఎయిర్పోర్ట్ చాలా బాగా డిజైన్ చేసి పెట్టారు. ఇక్కడ వెహికల్స్ కూడా భలే అరేంజ్ చేసి పెట్టారు కదా. రోడ్ అవ్వచ్చు, వెహికల్స్ అవ్వచ్చు, గార్డెన్ అవ్వచ్చు. సో చాలా బాగుందన్నమాట, క్యూట్గా.
ఇంకా హరకైతే ఆకలి వేస్తుందని చెప్పింది. మార్నింగ్ అసలు ఏం తినకుండా బయలుదేరామన్నమాట. సో ఇక్కడికి వచ్చేసి అయితే ఒక దోశ తీసుకున్నాము. ఒక్క దోశ వచ్చేసి మూడు వందల పది రూపాయలు.
అంట
తినడం తక్కువ, ఆడటం ఎక్కువ. అండ్ దోశ టేస్ట్ కూడా అంతగా ఏం నచ్చలేదు. సో బట్ ఏదో హరిబరిలో ఉన్నామని చెప్పేసి తిన్నాము, కానీ టేస్ట్ అయితే అంతగా బాగాలేదు. తిన్న తర్వాత ticket and boarding pass verification కూడా అయిపోయింది.
కాలి
ఆలస్యం ఎందుకు, ఫ్లైట్ ఎక్కేద్దాం వచ్చేయండి.
ముందు
ముందుగా మనం ఫ్లైట్ ఎక్కాలంటే ఫ్లైట్ దగ్గరికి వెళ్ళాలి. ఫ్లైట్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళలేము, అందుకని చెప్పేసి మనకు ఒక బస్ అరేంజ్ చేస్తారు. సో ఆ బస్సులోనే మనం ఫ్లైట్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇదంతా మాకు తెలీదా ఏంది, నువ్వు చెప్తేనే తెలుసుకోవాలా అంటే మీకు తెలుసు, బట్ నేను ఎలా వెళ్ళానో అది చెప్తున్నాను. బస్ కూడా డ్రాప్ చేసేసింది, లోపలికైతే వెళ్ళిపోతున్నాము. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇంత పెద్ద ఫ్లైట్ కి ఇంత చిన్న ఎంట్రన్స్ ఎందుకో నాకు అర్థం కాదు. బా కొంచెం పెద్దగా పెడితే బాగుండు కదా.
ఏం
ఏమంటారు, మీకు ఎప్పుడన్నా వచ్చిందా ఇలాంటి డౌట్? లేదా నాకే వస్తుంది?
ఎవరికైనా
ఎవరికన్నా ఇలాంటి డౌట్ వస్తే కమెంట్ చేయండి, తెలుసుకుందాం. అంటే నాలా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారా, లేదా నేనే ఇలా ఆలోచిస్తానా?
సర్లే అలానే ఆలోచించండి. ఫస్ట్ అయితే మన సీట్కి వెళ్ళి కూర్చుందాం.
అంతమందిని తోసుకుంటూ ఇంకా మా సీట్స్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం.
ఏం
ఏమైనా ఎర్ర బస్సాను తోసుకుంటూ వెళ్ళడానికి? ఎర్ర బస్ అయినా ఎయిర్ బస్ అయినా బస్సు బస్సే కదా.
సర్లే ఇంకా మేము సీట్స్లోకి అయితే సెటిల్ అయిపోయాము.
ఇందాక తిన్న దోశ అయితే అసలు బాగాలేదు. ఇప్పుడు మాకు బ్రేక్ఫాస్ట్ వస్తుంది, ఏమొస్తుందో చూద్దాం.
ఏదో
ఏదో ఒక చికెన్ బిర్యానీ అండ్ ఉప్మా అంటే ఏదో అనుకున్నాను, కానీ ఇది వచ్చేసి ప్రీమిక్స్డ్ ఫుడ్. ఓర్ నాయనో, ఈ చికెన్ బిర్యానీ అంటే మస్తు టెంప్ట్ అయిపోయా. కానీ ఫుడ్ అంతా ఒక బౌల్లో వేసి అందులో హాట్ వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి తీసి ఇచ్చారు.
ప్రీమిక్స్డ్
అదే చికెన్ బిర్యానీ.
ఏం
ప్రొసీజర్ ఉప్మాకి కూడా, కానీ ఉప్మానే బాగుంది, ఆ చికెన్ బిర్యానీ అయితే అస్సలు బాగాలేదు.
కానీ ఏదోలా అడ్జస్ట్ చేసుకొని అయితే తిన్నాము.
అండ్ వాటితో పాటు అక్కడున్న రెండు మిల్క్ షేక్లు అండ్ ఒక కోకోనట్ వాటర్ని అయితే ఇచ్చారు.
ఇంకా అది తిని వాటితో అడ్జస్ట్ అయిపోయాము.
ఇంకా తప్పదు, అడ్జస్ట్ అవ్వాలి.
ప్రెసెంట్
ఈ ట్రిప్లో ఇదే లాస్ట్ ఫ్లైట్ జర్నీ అండ్ ఇదే లాస్ట్ వ్యూ అన్నమాట.
క్లౌడ్స్
ఎంత అందంగా ఉన్నాయి కదా. సో ఇదైతే చాలా మిస్ అవుతాము. ఆల్మోస్ట్ మేమైతే మస్త్ వ్యూ ఎంజాయ్ చేసామన్నమాట.
ఫ్లైట్
ఫ్లైట్ అనేది అంత ఫాస్ట్గా వెళ్తున్నా ఆ మేఘాల మధ్య ఉంటే అది నడుస్తూ వెళ్తున్నట్టుంటుంది.
అదేదో ఫస్ట్ ఎక్కినప్పుడు ఫ్లైట్ ఎంత భయపడ్డానో టేక్ ఆఫ్కి అండ్ ల్యాండింగ్కి, ఇప్పటి వరకు సేమ్ భయం నాకు టేక్ ఆఫ్కి ల్యాండింగ్కి ఉంటుంది.
హరమ్మ పుట్టినప్పటి నుంచి
ఇంకా ఫ్లైట్ జర్నీ ఎక్కువగా చేసింది అనమాట. సో దానికైతే అలవాటు అయిపోయింది.
అది ఇంకా ధైర్యం చెప్తుంది నాకు, భయపడకు మమ్మీ, మనం ఇంకా ల్యాండ్ అయిపోతున్నాము, రీచ్ అయిపోతున్నాము అని చెప్పేసి.
ఇంకొద్దిసేపు
సేపట్లో బెంగళూరు అయితే రీచ్ అయిపోతున్నాము. అవును, మన ఈ జర్నీ వచ్చేసి Ayodhya to Bengaluru flight journey అనమాట.
అంత
పైనుంచి బెంగళూరు సిటీ చూడండి ఎంత చిన్నగా కనిపిస్తుంది.
సరే
ఇంకేంటి, ల్యాండ్ అయితే అయిపోతున్నాము. మన టెన్ డేస్ ట్రిప్ అయితే సక్సెస్ఫుల్లీ హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. అన్ని ప్లేసెస్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా ఎంజాయ్ చేసాము.
మోస్ట్
అండ్ ఆల్ అన్ని కంఫర్ట్ జోన్సే ఉండే, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది అయితే కలగలేదు.
అండ్
అంత ఫాస్ట్గా వచ్చి ఎంత స్లోగా ల్యాండ్ అయిపోయిందో సేఫ్.
గా
నేను జస్ట్ ఆ ఫ్లైట్ వస్తుంది, ల్యాండ్ అయింది అని చెప్పేసి రికార్డ్ చేస్తున్నాను. కానీ మా వారు ఇక్కడ ఒకటి గమనించారు, ఆ ఫ్లైట్ కంటే ముందు ఒక కార్ అనేది వెళ్తుంది.
ఆ
ఆ కారు ఈ ఫ్లైట్కి డైరెక్షన్ అనేది చూపిస్తుంది.
ఆ కార్
నావిగేట్ చేస్తున్నట్టు ఈ ఫ్లైట్ అనేది నడుస్తుంది, ఒకసారి గమనించు అన్నారు.
ఫస్ట్
ఫస్ట్లో అయితే అర్థం కాలేదు, కానీ డీప్గా చూస్తే అర్థమైంది, అవును అవి ఎంత సేఫ్గా ల్యాండ్ అవుతాయో అంతే సేఫ్గా పార్కింగ్ కూడా చేస్తాయి.
అని తెలిసిన
లాంగ్వేజ్లో అయితే పార్కింగ్ అని అంటాను, మరి ఫ్లైట్ల లాంగ్వేజ్లో ఏమంటారో తెలియదు.
వరకు
అంటారు కదా బెంగళూరు ఎయిర్పోర్ట్ ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఒకసారైనా విజిట్ చెయ్యాలి అని.
బట్ అంత
మాకు ఆ ఛాన్స్ దొరకలేదు. మంచి వ్యూ వచ్చేసి టెర్మినల్ టూలో ఉంటుందంట, బట్ మేము టెర్మినల్ వన్లో ఉన్నాము. మేము వచ్చినప్పుడు సేమ్ అండ్ ఇప్పుడు వెళ్తున్నప్పుడు కూడా సేమ్ అనమాట. సో అది ఎంత బాగుంటుందో అసలు దాని వ్యూ ఏందో నేను చూడలేకపోయాను. బట్ అవుట్ సైడ్ మాత్రం ఇలాంటి వ్యూ ఉందన్నమాట.
ఇంకెప్పుడన్నా
టైం కలిసి వస్తే ఆ టెర్మినల్ టూని కూడా విజిట్ చేసేసి అసలు ఏంటా బ్యూటిఫుల్నెస్ అనేది చూసేద్దాం. అండ్ ఇక్కడ నుంచి లగేజ్ దగ్గరికి వెళ్ళాము. లగేజ్ అంతా కలెక్ట్ చేసుకొని ఇంకా మేమైతే బయటకు వెళ్ళిపోతున్నాము. సో అమ్మ కాల్ చేసింది అనమాట, అందుకనే అమ్మతో మాట్లాడుతున్నాను. సేఫ్గా అయితే ల్యాండ్ అయ్యాను, don't worry అని.
ఇప్పుడు
ఇప్పుడు మనం బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి మైసూర్కి వెళ్ళాలి. మైసూర్కి వెళ్ళాలంటే డైరెక్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచే ఫ్లై బస్ ఉందన్నమాట. సో లాస్ట్ టైం మనం వచ్చినట్టు వెళ్ళొచ్చు, బట్ నేను మాత్రం ఆ ఫ్లై బస్లో ఎక్కను అన్నాను.
ఇంకా మనకు
మనకు వేరే ఆప్షన్ ఉంది, ట్రైన్ త్రూ వెళ్ళాలి.
పోర్ట్
వచ్చేసి అవుట్స్కట్స్లో ఉంటుంది. సో మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే దాదాపు ఒక గంటన్నర టైం పడుతుంది.
ఇక్కడ నుంచి
మనం బయటకు వెళ్ళాలంటే క్యాబ్ త్రూ వెళ్ళాలి. అండ్ మా వాళ్ళు కూడా ఇక్కడ కలిసేసారు. సో అందరం కలిసి ఇంకా ట్రైన్లోనే వెళ్దామని చెప్పేసి మూడు ఫ్యామిలీస్ అయితే మూడు క్యాబ్లు అయితే బుక్ చేసుకున్నాము. సో గంటన్నర అయితే టైం పడుతుంది సెంట్రల్కి వెళ్ళడానికి.
బెంగళూరు ఇదంతా
బయట ఎయిర్పోర్ట్ వ్యూ అన్నమాట.
ఇంకా
అలా మాట్లాడుతూ మాట్లాడుతూ బెంగళూరు సెంట్రల్ కూడా వచ్చేసింది. మేము వచ్చేసి ఏసీ బుక్ చేసుకున్నాము. అదేంటి నీకు ఏసీ పడదు కదా అంటే మాకు ఇంకా ఆప్షన్ లేదు.
ఏమో
చైర్ కార్ అంట. సో ఏసీ ఒకవేళ పడదు, ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే వచ్చేసి కొంచెంసేపు రిలాక్స్ అవ్వచ్చు అని అన్నారు.
అలా బయట
అందుకని చెప్పేసి ఇంక సర్లే అని చెప్పేసి అన్నాను. అన్నీ నాకు నచ్చినట్టు జరగాలంటే కూడా కష్టం కదా.
ఎంత హరి
బరీగా వచ్చామంటే లాస్ట్లో అయితే ట్రాఫిక్లో కూడా మేము స్ట్రక్ అయిపోయాము, చాలా లేట్ అయిపోయింది. అసలు ఎక్కడ మిస్ అవుతుందో అని చెప్పేసి అనుకున్నాము.
ఇన్ టైం
టైంలోనే వచ్చేసాము. అనుకున్నంత ఇబ్బందిగా అయితే అనిపించలేదు. ఇది వచ్చేసి చైర్ కార్ అంట. ఫస్ట్ టైం అయితే నేను చైర్ కార్ని విజిట్ చేస్తున్నాను అండ్ ఇందులో ట్రావెల్ చేస్తున్నాను.
మంచిగా.
ఇంకా కంఫర్టబుల్గా ఉంది. సీట్స్ అండ్ జర్నీ కూడా చాలా కంఫర్టబుల్గా జరిగింది.
నేను.
నేను అప్ టు డేట్ చెప్తూ ఉంటాను అమ్మకి కాల్ చేసేసి, సో అదే మాట్లాడుతున్నాను. అండ్ యా, ఇక్కడ నుంచే నేను ఇంకా వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నాను. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe my channel. Bye.